ఇప్పుడు మనం 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తులారాశి వారి jyoshyam ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని ఒకటో ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం, దసరా దీపావళి ఘడియ ఎలా ఉందో, అలాగే పండగ వేళ విశేషం, తులారాశి వారి జ్యోతిష్య బలం అక్టోబర్ నెల. తులారాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన గవ్వలు పడ్డాయి. గురుబలం ఉంది వారి జాతక బలంలో. ముఖ్యంగా ఆదాయ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని నెలల నుంచి మాత్రం ధనం గురించి మాత్రం ఎంత ప్రయత్నం చేసినా ధనం మాత్రం ఎంత వచ్చినా మాత్రం నిలకడ లేకుండా అయింది తులారాశి వారి జాతకానికి. ఈ నెల మాత్రం ధనాదాయం నిలిచే అవకాశం ఉంది. వారి మీద ఉన్న చికాకులు చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గృహంలో నూతన పనులు మొదలుపెట్టే అవకాశం ఉంది. వారు ఏ కార్యం చేసినా విజయవంతంగా సాధించే అవకాశం ఉంది వారి పేరు మీద. కానీ మాత్రం స్నేహితుల సహకారం ఉంటాయి. కానీ చాలా కాలం నుంచి పడుతున్న ఒడుగు దుడుగులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక శుభకార్యాలు కూడా ప్రాప్తించే అవకాశం ఉంది. అలాగే తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే స్త్రీ పరంగా మాత్రం మంచి జరిగే అవకాశం ఉందండి. స్త్రీల పరంగా వారి భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదా మాత్రం అక్క చెల్లెలు సోదరి భావంలో ఉన్నవారు కావచ్చు, అని అత్తమాల సైడ్ వారు కావచ్చు, తల్లిదండ్రుల సైడ్ వారు కావచ్చు, స్త్రీల నుంచి వారికి మంచి జరిగే అవకాశం ఉంది. స్త్రీలతో కొన్ని విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వారి జాతక బలంలో. చేసే వృత్తిలో అనుకూలత అయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా. అని వాహన విషయంలో, ప్రయాణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిత్రా నక్షత్రం వారికి చిత్రా నక్షత్రం స్త్రీలకు అనుకూలంగా ఉంటుందండి. చిత్రా నక్షత్రం పురుషులకు కూడా అనుకూలం ఉండే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం వారికి కూడా అనుకూలమయ్యే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం వారు అమ్మవారు లక్ష్మీదేవతని, అలాగే మాత్రం కనకదుర్గమ్మని, అలాగే కులదేవతని, కులదేవుడిని ఆరాధన చేయాలి. చిత్రా నక్షత్రం వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే మాత్రం వారి జ్యోతిష్యంలో విఘ్నేశ్వరుని, శివుణ్ణి ఆరాధన చేయాలి. ఇక విశాఖ నక్షత్రం వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సర్వదేవతల్ని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. ముఖ్యంగా విశాఖ నక్షత్రం వారికి శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం వారికి మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. చిత్రా నక్షత్రం వారికి శుక్రవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం చిత్రా నక్షత్రం వారికి 6వ సంఖ్య కలిసి వస్తుందండి. కానీ స్వాతి నక్షత్రం వారికి 4వ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే విశాఖ నక్షత్రం వారికి అన్ని సంఖ్యలు కలిసి వస్తాయండి. ఒక 7వ సంఖ్య మాత్రం కలిసి రాదు వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ తులారాశి వారి జాతకంలో ఉద్యోగం ప్రయత్నం చేయాలనుకునే వారికి మంచి ఫలితం లభిస్తుంది.
కానీ వ్యాపారస్తులకు మాత్రం ఒడుగుదుడుగు ఉంటుందండి. కానీ రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం చిక్కులు తప్పవండి. కానీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీరు జాగ్రత్తగా పాటించాలి. లేనిపోని నిందలు వస్తే చేయని దానికి చేసిందని కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరే కాడ ప్రాంతంలో బదిలీ అవ్వాలనుకునే వారు కూడా వారి కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానం గురించి ఇబ్బందులు పడుతున్న వారు ఆ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ సంతాన విరోధం ఉన్న వాళ్ళు కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నూతన కార్యాలు మాత్రం ప్రారంభించేది అవకాశం ఉంటుంది వారి పేరు మీద. కానీ రుణ చిక్కులు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి తులారాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఇంకా 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన యోగం ఉంది వారి పేరు మీద. గురుబలం పడ్డాయి గవ్వలు, గురు మహాదశ గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం తులారాశి వారి జాతకంలో ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు ఉంటాయండి. మానసిక పరంగా లేదా మాత్రం శారీరక పరంగా చిక్కులు ఉంటాయి. మానసికంగా స్ట్రాంగ్ ఉంటాయి, శారీరకంగా వస్తుంది, శారీరకంగా స్ట్రాంగ్ ఉంటాయి, మానసికంగా ఉంటుంది. ఒక్కోసారి రెండు కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇదే మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఇలాంటి చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఇతరుల మాట సలహా ప్రకారం నడిస్తే చాలా మంచిది. ఈ రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం అందరి మాట ఇంటర్ కానీ మాత్రం మొండి ధైర్యం చాలా ఉంటుంది. కానీ మాత్రం అందరినీ తొందరగా నమ్మే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఒకరు మోసం చేశారంటే మాత్రం ఇంకా ఏరే వాళ్ళు మంచి వాళ్ళైనా సరే సహజంగా నమ్మరు. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉంది. ముఖ్యంగా వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా కులదేవతను ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కనకదుర్గమ్మ కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, కట్టమైసమ్మ కావచ్చు, కోటమైసమ్మ కావచ్చు, మళ్ళీ గంగానమ్మ కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, నల్ల పోచమ్మ కావచ్చు. కానీ వీరి జాతకంలో చూడాలంటే సరస్వతి మాత కావచ్చు. అలాగే మాత్రం సర్వదేవతలు కోటి అవతారాలు ఉంటాయి అమ్మవార్లకు. అమ్మవార్లకు పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీ కానీ మాత్రం కళ్యాణం వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారి కోరిక కూడా నెరవేరే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు, విఫలమవుతున్న వారు, సంబంధాలు వచ్చి దగ్గర దూరమవుతున్న వారు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, అలాంటి చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. విద్యార్థులకు విద్య విషయంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవడానికి మాత్రం సరస్వతి మాతకు ఆరాధన చేయాలి, లేదా సరస్వతి దేవాలయానికి వెళ్ళి పూజ చేయాలి. లేదా మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ముఖ్యంగా వీరికి నరఘోష అధికంగా ఉంటుంది, కపటం ఉండదు. అందరూ మన వాళ్ళని తొందరగా నమ్మే అవకాశం ఉంటే దాని వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందండి. అందువలన ఏ విషయమైనా ఒకటికి 4 సార్లు ఆలోచించి ఆచరించాలి. తొందరపాటు నిర్ణయం మాత్రం తీసుకోవద్దండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం తులారాశి వారి పేరు మీద.
మూడోసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహు మార్గదశ వీరికి మంచిగానే ఉన్నది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ముఖ్యంగా రాహు మార్గదశ మంచిగా ఉంటే వైద్య రంగం కావచ్చు, ఆరోగ్య రంగం కావచ్చు, కంప్యూటర్ రంగం కావచ్చు, లేదా మాత్రం బిజినెస్ రంగం కావచ్చు, లేదా కళారంగంలో కావచ్చు, క్రీడారంగంలో కావచ్చు, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యానికి మాత్రం అమ్మలు అమ్మ కరెక్ట్ మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ పూజ చేయాలి, చాలా వరకు మంచిది. శుక్రవారం నియమం పాటించాలి వీరు, లేదా మంగళవారం నియమం పాటించాలి, చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. స్త్రీలు నియమం పాటించడం చాలా వరకు మంచిది. ఆ సంతాన అరిష్ట దోషాలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. నూతన వాహనాలు కొనటం కానీ, నూతన వస్తువులు కొనటం కానీ, లేదా నూతన స్థలాలు కొనటం కానీ, నూతన గృహం ప్రాప్తించడం కానీ ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. అన్ని గ్రహాలు మంచిగా ఉన్నాయి కానీ వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా రక్త సంబంధికులతో విరోధాలు ఖచ్చితంగా వస్తాయండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం వీరు వివాదాలకు దూరం ఉండటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఎంతమంది ఎన్ని రకాలుగా వీరు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా ఉంటే చాలా వరకు శుభమయ్యే అవకాశం ఉంది. పెద్దల ప్రాప్తమయ్యే అవకాశం ఉంది. పెద్దల సహకారమయ్యే అవకాశం ఉంది. అయిన వారు సహకారం చేయకపోయినా బయటి వారు సహకారం చేసే అవకాశం ఉంది. వ్యాపార విషయంలో నష్టాలు ఉన్న వారు కూడా తొలగిపోతాయి. గత కొన్ని నెలల నుంచి మానసిక వేదన అనుభవిస్తున్న వారికి ఆ వేదనలు తొలగే అవకాశం ఉన్నాయి. కానీ తులారాశి వారి పేరు మీద మాత్రం మొత్తం 10 గవ్వలు పడ్డాయండి. 10వ సంఖ్య మాత్రం చూడాలంటే మాత్రం వీరి మీద ఉన్న దశమ దరిద్రం వెళ్ళిపోతుందండి. మంచి జరిగే అవకాశం ఉంది. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయడం కూడా చాలా వరకు శుభప్రదం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి తులారాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.